కళ్యాణ్ ఫాస్ట్గా వెళ్ళి తన కొంగు పట్టుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తుంటాడు. ఆ క్రమంలో కళ్యాణ్ చేతులు కూడా కాలుతుంటాయి. అయినా పట్టించుకోకుండా ఆ ప్రమాదాన్ని తప్పించాలంటాడు. అయ్యో నా మనోరాల్ని కాపాడు కళ్యాణ్ అంటూ అనసూయం గారు భయపడుతుంటుంది. మైథిలి కొంగుకి అంటుకున్న మంటలు చూసి నిర్ఘాంతపోతుంటుంది. అర్జున్ ఫాస్ట్గా వెళ్ళి నీళ్ళ బిందె పట్టుకోబోయేసరికి మోహన్ ఆ బిందె పట్టుకొని వాళ్ళ దగ్గరికి పరిగెత్తుతుంటాడు. కళ్యాణ్ టక్కున మోహన్ చేతుల నుంచి బిందె అందుకొని ఆ మంటల మీద నీళ్లు పోస్తాడు. దాంతో మంటలు ఆరిపోయి ఆ ప్రమాదం తప్పుతుంది. మైథిలికి పెద్ద ప్రమాదం తప్పిందని అనసూయం గారితో సహా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. మైథిలి నిర్లక్ష్యంతో ప్రాణాల మీదకి తెచ్చుకుందనే కోపంతో బిందెని విసురుగా కింద పడేసి, అసలు నీకు బుద్ధుందా? పవిట కొంగి మంటలు అంటుకున్నా పట్టించుకున్నంత పరిధ్యానం ఏంటి అని మైథిలిని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. ఆ చెయ్యి గాలిలో ఉండగానే మోహన్ ఆ చెయ్యి పట్టుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.